హాయ్ అండి, welcome to my channel Jyothi Madhavi vlogs. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము కూడా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని, ఆ దేవుని కృపలో అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరి నేనైతే ఈ రోజున చెరువు దగ్గర నుంచి ఒకటైతే తీసుకొచ్చానండి. అదేంటనేది మీకు వీడియోలో చూపిస్తాను. ముందుగా మన ఛానల్ని ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తున్నట్లయితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని మాకు మా వీడియోలకి సపోర్ట్ చేయండి. ఓకేనండి, మరి వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. మరి చెరువు దగ్గర నుంచి నేను స్టార్ట్ చేశాను కదా, మరి చెరువు దగ్గర నాకు ఏం దొరికింది అనేది మీరే చూడండి. ఇప్పుడే చూడండి, నేను చెరువు కాడ చేపలు తీసి తిరిగి ఇంటికి బయలుదేరాం అనమాట. అలా వచ్చేటప్పుడు నాకు మధ్యలో కాయ అనేది కనిపిస్తుంది చూడండి, తాటిపండు చూసారా? ఇది కాయ కాదండి, ఇది తాటిపండు అంటారు. పండిన తర్వాత తాటి చెట్ల కింద పడతాయి కదా. నేను చూడండి ఒక కాయ దగ్గరికి వెళ్ళి చూశాను, అది ఆల్రెడీ పగిలిపోయి దాంట్లో పురుగులు ఇవన్నీ కూడా ఉన్నాయి. మనం చూసి తీసుకోవాలని. చూడండి ఎంతో చిరాగ్గా ఉందన్నమాట. తీసి పక్కన పడేసేసాను. మనం బాగుంటేనే తెచ్చుకోవాలి, అలా పురుగులు పడేని తెచ్చుకోకూడదు, చూసుకోవాలి దాన్ని ఇట్లా పగలు తీసి మరీ చూడాలి. ఇదైతే ఇంతకు ముందే పడిందండి. చూడండి మంచి స్మెల్ అయితే వస్తుంది, పండు వాసన వస్తుంది అనమాట. ఇదైతే బాగుందని చెప్పారు మా ఆయన గారు కూడా చూశారు. అయితే ఇంటికి తీసుకెళ్దాము అని చెప్పి నేనైతే మరి నా సామాన్ల దగ్గర అయితే పెట్టుకున్నాను. మా ఆయన గారు అయితే అన్నయ్య వాళ్ళ దగ్గర అయితే ఉన్నాడు అనమాట. నేనైతే పిలుస్తున్నాను అనమాట, ఇంటికాడ లేట్ అవుతుంది, ఇంటికాడ పని చేయాలి, త్వరగా రమ్మని అయితే కేకేశాను. అక్కడ చేపలు అయితే తీస్తున్నారు, మేమైతే తీసుకొని త్వరగా వచ్చేసాము. వాళ్ళైతే తీస్తున్నారు చేపలు. చూడండి అక్కడ ఎంతమంది ఉండారో, అందరూ పరుగులు తీసేవాళ్ళను. ఓకే చూడండి, మా ఆయన గారు అయితే నువ్వేం పండు తీసావు, ఇది బాగానే ఉందా, సరిగ్గా ఉందా లేదా అని చెప్పి చూస్తున్నారు అనమాట. చూడండి ఆయన చెక్ చేసి చెప్తాడు తినడానికి పనికొచ్చిద్దా లేదా అనేది. నాకైతే తెలీదు, కనబడిందంటే అలా పట్టుకుంటాను చేతితో తీసుకొని. మరి మా ఆయన గారు అయితే చూసి పర్లేదు బాగానే ఉందిలే తీసుకెళ్ళి ఇంటికి అని చెప్పి ఇచ్చారు. చూడండి మంచి స్మెల్ అయితే పండు వాసన వస్తుందన్నమాట. ఇవి ఇంటి దగ్గర తీసుకెళ్ళి మనం పొయ్యి మీద పెట్టేసేసి మంట పెట్టి మంట మీద చక్కగా ఉడకబెట్టేసేసి, అంటే బాగా కాలనివ్వాలి. కాలనిచ్చిన తర్వాత అదంతా కూడా పగలు తీసేసి తింటే చాలా టేస్ట్గా ఉండిద్దండి. కావాలంటే అచ్చులు కూడా పోసుకోవచ్చు, ఇలా కూడా తినొచ్చు అనమాట. నేనైతే తినడానికి అయితే తీసుకెళ్ళాను. అలాగే రోడ్డు మీద బండి పెట్టాము, ఇక ఇంటికి బయలుదేరుతున్నాం అనమాట. చూడండి మేము చేపలు పోసాం కదా, చేపలు చూడండి బొట్టలో పోసుకున్నారు. మారు బేరం వేసామన్నమాట. అమ్ముకుంటాక ఆయన అయితే వెళ్ళిపోతున్నారు. ఇక మేము కూడా ఇంటికి బయలుదేరాము అనమాట. చూడండి మా బండికి స్టార్ట్ చేసాము.
ఇంటికి వచ్చేసామండి. ఇక చెరువు దగ్గర నుంచి ఇంటికి వచ్చేసాము. ఇంటికి వచ్చిన కాడ నుంచి మా అమ్మాయి అయితే ఇంట్లో పని మొత్తం చేసింది కదా, నేను ఇక భోజనం చేసేసి ఇక చూడండి పూల చెట్టు నిన్నైతే సన్నజాజి పూలు బాగా కాసినాయి. నేనైతే కొయ్యలేదన్నమాట. అంటే ఒక రోజు కోస్తే మరొక రోజు ఏదో ఒక పనిలో హడావిడిలో కొయ్యటం మర్చిపోతూ ఉంటాము. చూడండి మొత్తం ఇచ్చిపోయి గుమ్మలోకి రాగానే ఎంత స్మెల్ వస్తుందో. నాకు అసలు ఈ పూలు అంటే చాలా ఇష్టం అనమాట. చూడండి నాసు మొక్కలు కూడా రకరకాలు తీసుకొచ్చి పెట్టి ఏదో ప్లాన్ చేశాను. ఎంతో మోడల్గా డబ్బాలతో వాటిని అన్నిటి నైస్గా పెట్టి చక్కగా మా మొక్కలు బతికిద్దాం అనుకున్నాను. కానీ ఈ విధంగా అయిందనమాట. ప్రస్తుతానికి అయితే నేను ఏదో అనుకుంటే ఇంకోటి అయింది, ఒకటి చేద్దాం అనుకుంటే ఇంకోటి అయిందనమాట. మొత్తానికి మొక్కలు అయితే బతికినాయి, వాటికి పువ్వులు కూడా పూసి చాలా అందంగా ఉన్నాయి కదా. అటుపక్క చూడండి విరజాజుల మొక్క అయితే వేశాను నేను. విరజాజులు దొడ్డిపైకి పాకిస్తుంది అనమాట. అన్నిటికీ పందిరి వేయాలంటే అంత ప్లేస్ మాకు లేదండి, ఇరుగ్గా ఉండిద్ది. అందుకని నేనైతే బాత్రూమ్ పైకి అయితే పాకించేద్దామని చెప్పేసి దాని పక్క గోడ పక్క అమ్మటే పెట్టాను నేను. విరజాజులు అన్నిటికీ మొగ్గలు స్టార్ట్ అయినాయండి, ఇంకా కొయ్యలేదు ఇప్పటి వరకు కూడా. మన వర్షాలకి చక్క మొగ్గలు అలా వచ్చినాయి అనమాట. ఇంకా టైం ఉంది. సన్నజాజి, విరజాజి మంచి స్మెల్ అండి మల్లెపూలు. ఈ మూడు అన్నా కూడా నాకు చాలా ఇష్టం అనమాట. అందుకే ఈ మూడు కంపల్సరీ నేను మా దొడ్లో అయితే పెట్టుకున్నాను. ప్లేస్ లేకపోయినా సరే బ్రతికించాను నేను. చూడండి మా పాప అయితే వాళ్ళ పూసల్ని కడుతుంది. ఇప్పుడు నేను కూడా అక్కడే కూర్చొని చేయాలి. చూడండి నేనైతే పూస అలా పెట్టేసేసి మా అమ్మాయికి వేస్తుంటే ఆ పూసని మడత పెట్టి మన రౌండ్గా ఒక పూసలాగా తయారు చేస్తుంది అనమాట. సీసం అనేది పెడుతున్నాం మేము వాళ్ళకి. ఇంటికి వచ్చి భోంచేసిన కాడ నుంచి ఇక ఇలాగా ఏదో పని చేసుకుంటూ ఉంటాం. మా ఆయన గారు అయితే రెస్ట్ తీసుకుంటున్నారు. చూడండి మంచం మీద పడుకున్నారు, పక్కనే ఉన్నారు కదా. ఆయన కొంచెం అంటే తెల్లారగట్ల 4 గంటకి వెళ్తాం కాబట్టి మాకు కొంచెం నిద్ర టైం అనేది కొంచెం ఉండదు కాబట్టి ఇంటికి రాగానే కొంచెం అన్నం తినేసరికి నిద్ర వచ్చేసిద్ది. ఇక కాసేపు అలా రెస్ట్ తీసుకొని మళ్ళీ ఏదో పని చేసుకుంటానే ఉంటారు. నేను కూడా ఒక గంట 2 గంటలు కట్టేసి అట్లా పక్కన పడేస్తానండి. ఏదో పని చేసుకోకపోతే మరి పనులన్నీ ఎక్కడ పనులు ఆడే ఆగిపోతాయి కదా. వచ్చాక ఒక గంట 2 గంటల పాటు ఇది చేసుకుంటాము. చూడండి ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనండి, మళ్ళీ వీడియోలో కలుద్దామండి. అంతవరకు అందరికీ బాయ్.